కానీ లక్ష్మీ సాహచర్యం లేనందున మహోగ్రంగా కనిపించేవాడు ఆ స్వామి. అందువల్ల ఆయన ఆరాధన చేయరాదని కొందరు వాదించేవారు. శ్రీ రామానుజుల వారు ఆ వాదన సరికాదని భావించి నరసింహస్వామి సన్నిధి ప్రాకారంలో ఈశాన్య దిక్కున విమానానికి అభిముఖంగా ప్రతిష్ఠించి నిత్యారాధన జరిగే ఏర్పాటు చేశారు. ఇట్లే పురాణ ప్రసిద్ధి సమర్ప అనుసరించి కొండనెక్కే మార్గంలోనూ నరసింహస్వామి వారిని ప్రతిష్ఠించి వారికి నిత్యారాధన జరిగేటట్లుగా ఏర్పాట్లు చేశారు. ఒకప్పుడు తురుష్కుల దండయాత్రలో శ్రీరంగనాథుడు తిరుమలకు వేంచేసి ధ్వజస్తంభమునకు ఎదురుగా నుండు మండపంలో నలభై సంవత్సరాల ఆరాధనలు అందుకున్నారు. తిరుచిత్తరకూడంలో చిదంబరంలో వేంచేసిన గోవిందరాజ స్వామి ఉభయ దేవేరులతో కూడా ఈ తిరుమలలో కొన్ని సంవత్సరాలు వేంచేసి మలై అడివారంలో ఆరాధనలు అందుకున్నాడు. ఈ సన్నిధిలో అలగప్పిరానార్ అను స్నపనమూర్తిని శయ్యాబేరంగా ఆరాధనలు అందుకునేటట్లుగా నియమించారు. కానీ ధనుర్మాసం నెల దినాలు శ్రీ కృష్ణమూర్తి శయ్యాబేరంగా శయనమును అలంకరిస్తున్నారు.